ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం నికరంపల్లి గ్రామ పంచాయతీ నందు జరుగుతున్నటువంటి స్వామిత్వ కార్యక్రమంను మార్కాపురం MPDO శ్రీ బి శ్రీనివాసులు గారు పర్యవేక్షించి స్వామిత్వ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తూ గ్రామస్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమం నందు రిసోర్స్ పర్సన్ ఆకుల శ్రీహర్ష, సర్పంచ్ గోగిరెడ్డి పార్వతమ్మ గారు, పంచాయతీ కార్యదర్శి షేక్ అబిద్ హుసేన్, ఇంజనీరింగ్ అసిస్టెంట్ సరోజినీదేవి, గ్రామ నాయకులు జి సుబ్బారెడ్డి మరియు ఇతర గ్రామస్తులు పాల్గొన్నారు.
బాగా నీట్గా రాయి. స్వామిత్వ గురించి పది మంది తెలిస్తే చాలా ఉపయోగం. ఇది కొంతమంది తాళాలు వేస్తారు కనపట్ల.
అంటే పొలాల పోయింది సార్ సార్
అదే అంటే వాళ్ళు వచ్చినప్పుడు చేద్దాం.
ఏదో ఇత్తనాలు పెట్టుకోవడానికి.
మీరిద్దరు వస్తారు, కొంచెం కోఆపరేట్ చేయండి. ఏమయ్య నువ్వు కూడా రా, నువ్వు కూడా వచ్చి ఇట్లాంటి వాళ్ళు పిలిపించి కొంచెం జాగ్రత్తగా చేయండి.
నిన్న కూడా కనుక్కున్నాను సార్. నిన్న కూడా చెప్తున్నాను సార్.
అంటే ఇది ఇదే దీంట్లో ఉన్న మర్మ దీంట్లో ఉన్న మర్మం ఏంటంటే ఇది బ్రహ్మారెడ్డి కాలనీ రాదు,
ఈ ఈ- ఈయన సార్.
కాలనీ ఎక్కడ ఇది మన అవసరం.
బ్రహ్మారెడ్డికి కాలనీ రాదు.
ఆ, అది అందుకోసం అదే.
బ్రహ్మారెడ్డి కొడుకులకి పిల్లలు అందరూ అయిన తర్వాత వాళ్ళకి వస్తాయి, వాళ్ళకి సంబంధం లేదు.
ఆహా. ఇదే మనం కాలనీ పెట్టుకోవాలి.
బ్రహ్మారెడ్డికి ఇల్లుంది ఇంక భారతదేశం లెక్కలో.
మనం కాలనీ పెడదాము, పెట్టుకోవాలా?
అదే బ్రహ్మారెడ్డికి రాదు, ఆహా అది లెక్క.
రాదు అది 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 అది
దీనికి ఇల్లుంది కదా, ఇంకా రాదు ఆయనకి. బ్రహ్మారెడ్డి కొడుకులకి బ్రహ్మారెడ్డి కూతుర్లకి అందరికి వస్తుంది, అది లెక్క.
వాళ్ళకు మ్యారేజ్ అయిపోయేటప్పుడు.
సార్, ఈ ఊళ్ళో వాళ్ళేమో యాభై
ఇది
చిన్న చెన్నమ్మ,
అడుగుతున్నారు సార్.
ఇది హద్దు, ఈ గోడ హద్దు
పేదవాడి చిన్న చెన్నమ్మ,
ఎమ్మెల్యే గారేమో
ఇటు.
చిన్న చెన్నమ్మ.
మామిడి అంటున్నారు సార్.
అవి రెండు ఇల్లు ఇక్కడ ఇంకో ప్లేస్ కూడా ఉంది, వేరే వాళ్ళు కూడా ఉంది.
అది ఇల్లే.
ఇది వేరే వాళ్ళది.
కొంచెం జరగయ్యా.
బాబు కొంచెం జరుగు ఇట్లా.
అన్న ఒక్క నిమిషం అన్న.